ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్.
నువ్వు ఎవడతావు నువ్వు?
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వెవడు పుట్టా? నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా?
పుట్టావా? నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టు? నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలీదు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మొగోడు నువ్వు.
సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. మగాడు నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
ముందు లేకో ఒప్పుకోండి నేను లేకో.
నీ చున్నీ ఎక్కడుంది?
చలితే చలితే రెండు సీట్లకు ఉంది, రెండు సీట్లకు ఉంది, రెండు సీట్లకు ఉంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచం.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ ఫిల్టర్
ఇప్పుడు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ,
దిగుతారులేండి, లేచిపోయి నిలబడి
ఏటమ్మా సీట్ కోసం దరువులు కాయడము?
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా? ఏంటి
దిగరా ఒరే, ఎక్కడ ఉందిరా?
చున్నీ అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా
ఎక్కడి నుంచి ఉంది?
ఎందుకు అమ్మాయి కదా, లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
ఫస్ట్. సీటు ఎంత సేపు ఉంచానో సీటు.
చున్నీ ఉందా?
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే, నీకు కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి.
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. నేను కొట్టాను, మగవాడు సిగ్గు ఆడదని చెప్పు, సిగ్గులేదు
ఊరుకోమ్మ, ఏటంత మాట సీట్ కోసం ఊరుకోండి. పోలే, అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
నేను కూడా
ఏటమ్మా?
నేను కూడా నీకు చూస్తాయా?
సార్ నేను ఇక్కడ ఉంటే తగులేకపోతే
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లంబి కూతురా, లంబి కూతురా, లంబి కూతురా.
వేసుకోండి.
ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ కొడక,
డేంజర్ లంజ.
నేను సాక్షి రిపోర్టర్.
నువ్వు ఒక లంజం, నువ్వు ఒక లంజం,
సార్ ఒకసారి లేసుకోండి.
ఆడవాళ్ళు లంచ కొడతా నువ్వు నేను రా. లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ, లేకో లేకో, లెగ్సుకోండి, లెగండి.
ఎందుకమ్మా
నేను ఒప్పుకోను, లేకండి, లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా,
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది,
వీడి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఎక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
దేనికి వస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పనిస్తే తెలిసే నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారన్నప్పుడు నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది,
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, ఒక్కడి ఆగు.
పాప ఏడుస్తుందా ఇడికా?
ఒక్కడి ఆగు, పాప ఏడుస్తుంది.
మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళరా లంచ కొడక. మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళు. మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళు. చూడ వెదవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను. బాబు, కొడతాను.
పంపించమ్మా పాప.
లంజ
నువ్వు పీకవురా ఎక్కడ
నీ ఏకలా పీకుతానా? అలా లంజ నీ ఏకలా పీకుతానా?
చూద్దులే చూద్దులేరా. వచ్చాను కొడక చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కూతురు,
ఒరే నిజమే నిజమే. అని చూడు వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది ఆడలతో చూసావురా నువ్వు?
లేపితే లంజ కూతురు, రంకు లంజ కూతురు.
సిగ్గుందా? లెగమని చెప్పినప్పుడు
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మంది రా.
లంజది
ఒరే కొచ్చా 100 మంది రా కొచ్చా 100 మంది రా.
నువ్వు ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొచ్చా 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 నా కొడక ఆడాగాడు ఆడు.
లంజ కూతురు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొచ్చా నా కొడక
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడా తిట్లు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు కట్ట లంజ కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు ఎలా పెడతాడు.
ఉండే లంజ, ఓలే లంజ నీ ఎంకమ్మ పూకుతాను.
పోన్లే, వాస్తాను, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని
ఎంత మంచి దెంగించుకొని వచ్చావు నువ్వు? ఉండే లంజ
పాప
ఎంత జైలు కట్ట లంజ కూతురు. నువ్వు ఉండే, నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
పోతే నువ్వు పీకావు చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు తెంగ,
వచ్చా
నీ అమ్మ రంకు పూకు తెంగ, రంకు లంజ కూతురు ఉండే జైలు కట్ట
నిజమేరా. రే నీ పిల్ల నీ కూతురు కన్నా నెట్టి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు ఎవరు
చంపేస్తానుండే లంజ,
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజ కూతురు.
మా మొఖాలు కనిపించవా?